ఈరోజు ఇక్కడ విడవలూరు మండలంలోని చౌకచర్ల గ్రామంలో జరుగుతున్న ఏరువాక పౌర్ణమి అంటే ఒక విధంగా చెప్పాలంటే రైతుల తొలి పండుగకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి అధికారులకి అదేవిధంగా బీజేపీ నాయకులకి జన సైనికులకి చౌకచర్ల ప్రజలకి డీసీలకి రైతులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నాగరికత ఎంత పెరిగినా కూడా నాగలి పట్టందే రైతు లేడు అని చెప్పేది మనమందరము అనుకుంటుంటాం మన ముఖ్యంగా మన కోవూరు కాన్స్టెన్సీ డెల్టా ఏరియా కావడం ఎంతో లక్ష యాభై వేల ఎకరాలు సాగులో ఉండడం రైతులందరూ సుభిక్షంగా ఉండాలి అని చెప్పి జరుపుకునే ఈ పండుగకి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది ఆ పండుగకి మన రైతన్నలతో అందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము అభివృద్ధి సమపాడుల్లో తీసుకెళ్తున్నారు అనే దానికి నిదర్శనంగా మొట్టమొదట పంట పోయినసారి మనకు వచ్చినప్పుడు ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడడం జరిగింది ముఖ్యంగా మన కోవూరు కాన్స్టెన్సీ రైతులందరూ కూడా ఇరవై నాలుగు గంటల్లో గవర్నమెంట్కి ఒడ్లు కొలుచుకొని అందరికీ అత్యధిక పంట చేతికి రావడం ఒడ్లు కొలవడం ఇరవై నాలుగు గంటల్లో సహా ఎన్నడూ లేని విధంగా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడ్డము ఎక్కడ ఏ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయినా ఏది ఇబ్బంది అయినా ముఖ్యమంత్రి గారు మినిస్టర్ గారు అందరూ స్పందించి మన కోవురు నియోజకవర్గానికి ఎంతో అండగా ఉన్నారు వాళ్ళందరికీ మా కోవురు నియోజకవర్గం రైతుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు ఈరోజు తిరిగి మళ్ళీ పంటకి తొలి పౌర్ణమి పండుగగా ఇక్కడికి రావడం జరిగింది ఈసారి కూడా ప్రతి ఒక్కరు కూడా రైతులు సుభిక్షంగా ఉండాలని అందరూ బాగా పంటలు పండించుకొని సంతోషంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఎందుకంటే నాకు తెలిసి అందరికీ పుష్కలంగా నీళ్లున్నాయి ఈసారి అదేవిధంగా గవర్నమెంట్ కొంత కాలవలు తగిలితే తక్కినది గవర్నమెంట్ తవ్వకుండా తవ్వలేకపోయినా కాలువలన్నీ మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో వీపీఆర్ ఫౌండేషన్ తరఫున ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు కూడా తవ్వుకొని రైతులందరూ దేవుడు ఈసారి పంట కూడా మనకి పుష్కలంగా ఉండాలని రైతులందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా Ayo ya. Namida sembunyikan begitu, nama bajet jawab itu ototnya nona. ଓ ସେନା ରାପକେ ରନ୍ଧ ପତ କଟନ ଗୁଠେ ମୁଣ୍ଡ ରାଣ୍ଡା ଆପକ ସେ மேடம் சார்